Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం, ఇక్కడ రెండు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. Anantapur two hundred rupees to five fifty rupees. Kalikiri రెండు వందల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు. Kalikiri two hundred rupees to five twenty rupees. Palacode వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. Palacode hundred rupees to four fifty rupees. Hosur నాలుగు వందల నుంచి ఎనిమిది వందలు. Hosur four hundred rupees to eight hundred rupees. Madanapalle ఐదు వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు. Madanapalle five hundred rupees to nine hundred rupees. Kalakada రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు. Kalakada two fifty rupees to five hundred rupees. Kolar మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు. Kolar three hundred rupees to six fifty rupees. Chintamani మూడు వందల నుంచి ఐదు వందల ఎనభై రూపాయలు. Chintamani three hundred rupees to five eighty rupees. Bagepalli రెండు వందల నుంచి ఐదు వందలు. Bagepalli two hundred rupees to five hundred rupees. Vaddipalli మూడు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు. Vaddipalli three hundred rupees to six thirty rupees. V Kota నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. V Kota one fifty rupees to four fifty rupees. Palamaner నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు. Palamaner one fifty rupees to four sixty rupees. Punganur రెండు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు. Punganur two hundred rupees to five thirty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.